హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడండి, ఈరోజు మా డాడీ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడండి, మా డాడీగా చాలా హ్యాపీగా ఉన్నాడు. హ్యాపీగా అంటే ఏం లేదు, మామూలుగా రోజు ఇక్కడ మసాజ్ చేస్తాము, మాలిష్ చేస్తాము. ఎప్పుడన్నా కానీ ఏదన్నా నొప్పి ఉంటే కొంచెము అట్లా చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? మా డాడీ, మీరు ఎంతమంది మీ డాడీని హ్యాపీగా చేస్తున్నారు చూడండి. మమ్మీ డాడీ ఇద్దరిని. అంటే మనకి పిల్లలు ఉన్నప్పటి నుంచి వాళ్ళు అంటే మమ్మీ డాడీ ఇద్దరు వచ్చేసి, అంటే తల్లిదండ్రులు, అంటే తెలుగులో చెప్తున్నా, తల్లిదండ్రులు అనేది ఒక దేవునితో ఎక్కువ సమానం. అంటే తల్లిదండ్రుల దీవెనల్లో మనకి పాదాభివందనం చేసినా కూడా పాపం పోదు. అది కూడా పాదాభివందనంలోనే స్వర్గం ఉంది. ఓకేనా? అది కొంతమంది అపోహలు చేస్తున్నారు, కొంతమంది ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏదో సంపాదించాలా ఏదో చేయాలని కొంతమంది అనుకుంటారు. అట్లాంటివి కాదు. తల్లిదండ్రుల్ని చూసుకోవడమే పెద్ద గొప్ప దీవెన. అది ఇచ్చిన వరం ఎవరు? దేవుడు. అది చూసుకోవాలా. ఓకేనా? అంటే మేము అందరు చూసుకుంటున్నాము బాగా. మేము ఉండేది ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు మా తల్లిదండ్రులను చూసుకుంటున్నాము. మీరు కూడా చూసుకోండి బాగా. తల్లిదండ్రుల్ని ఎప్పటికీ కానీ వదిలిపెట్టద్దండి. అనాథ ఆశ్రమంలో ఎంత సంపాదించినా కూడా పంపించద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎంత సంపాదించినా కూడా ఏది రాదు. లాస్ట్కి మీరు కూడా ఒక తండ్రికి కొడుకులాగే మీ కూడా ఇదే వస్తుంది అపాయం, అవసరం కూడా వస్తుంది. అది ఖచ్చితంగా. అంటే తండ్రి తల్లి కానీ ఏదైనా కానీ కాలు చేతులు పడపోవడము, నోరు రావడము లేదు, మాట్లాడడం లేదు, తీసుకొని పోయిన అనాథ ఆశ్రమంలో పడేయడము, డబ్బులు ఉన్నాయిలే మేము రోజుకి నెలకి ఇంత ఇస్తామని, అది అన్నీ అపోహలు. కానీ తల్లి తండ్రుల్ని చూసుకోవడము కొడుకు కోడల హక్కు. అది ఇచ్చిన దేవుడ వరము, అది కూడా మనకి హక్కు ఫ్రెండ్స్. మా నాయన ఒకసారి చెప్తారు చూడండి. ఓకేనా రెడీ? ఖచ్చితంగా చూసుకుంటాను రెడీ నీకు లేదా? ఒకసారి ఇట్లా చెప్పండి, సబ్స్క్రైబ్ చెప్తాను. నేనేమన్నా ఇబ్బంది పెడుతున్నా ఎప్పుడన్నా కానీ. ఓకేనా? రైటా? అది ఫ్రెండ్స్ చూసుకోండి. మా డాడీకి ఏం లేదు, అంటే నడచడం రాదు, నడుస్తున్నకి వస్తుంది స్టాండ్ పెట్టుకొని, కానీ మొత్తం మనమే చేయాలా చేయాలా ఎందుకు? మమ్మల్ని అప్పుడు చేసినాడు, మా అమ్మ చేసింది, మా నాయన చేసినాడు. మాకి ముడ్డి కడకుండా రావడం లేదన్నా కూడా అప్పుడు మా అమ్మమ్మ నాయన అంతా ముడ్డి కడిగినారు. మాకి మాటలు రాకుండా కూడా మా అమ్మ మా నాయన నేర్పించినారు. తల్లిదండ్రులు చూసుకోవాలా ఖచ్చితంగా. ఇది ప్రతి ఒక్కరికి హక్కు. ప్రతి ఒక్క తల్లిదండ్రుల హక్కుని మనం నెరవేర్చుకోవాలా కొడుకులై పుట్టి. కొంతమంది ఏం చేస్తారు ఫ్రెండ్స్ తెలుసా? డాడీ నువ్వేం సంపాదిస్తున్నావు, నువ్వు ఏడాడా ఏమో ఆస్తులు ఉన్నాయి, నువ్వు ఎప్పుడు సైన్ చేస్తావు అని చెప్తారు. అది కాదు ప్రశ్న. మమ్మల్ని పెద్దగా చేసినారా? మమ్మల్ని పుట్టించిన తర్వాత పెద్దగా చేసి మమ్మల్ని ఏదో ప్రోత్సహించినారా, చదివించినారా, లేదంటే ఏదో పనికి పంపించినారా? అదే చాలు. బతకడానికి ఏం అవకాశం ఉంది? మమ్మల్ని పెద్దగా చేసింది వాళ్ళే కాబట్టి మనం కూడా వాటి చూసుకోవాలా ఫ్రెండ్స్. ఓకేనా? Okay, thank you, bye. మా డాడీ ఇంకా ఫీల్ అవుతున్నాడు, వద్దంటున్నాడు. Okay okay, thank you, thank you very much. Okay friends, all okay. చూసుకోండి ఫ్రెండ్స్, మీ తల్లిదండ్రులు కూడా మీరు బాగా చూసుకోండి. ఓకేనా? Thank you, thank you very much.